భక్తి సమాచార ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారం. జీవితం అనేది ఎల్లప్పుడూ ఒక సరళ రేఖలా సాగిపోదు. అది ఎన్నో అనూహ్యమైన మలుపులు, ఆకస్మిక మార్పులు, లోతైన అనుభవాల సమూహారం. జ్యోతిష శాస్త్రంలో ఇటువంటి ఆకస్మిక పరిణామాలను, జీవితంలోని దాగి ఉన్న రహస్యాలను, మన పరివర్తనాత్మక ప్రయాణాన్ని శాసించే స్థానమే అష్టమ స్థానం. గ్రహాలకు రారాజు, మన ఆత్మకు ప్రతీక అయిన సూర్య భగవానుడు ఆగస్టు 17, 2025వ తేదీన తన సొంత సామ్రాజ్యమైన సింహరాశిలోకి ప్రవేశించబోతున్నాడు. సెప్టెంబర్ 13 వరకు సుమారు ఒక నెల రోజుల పాటు ఈ శక్తివంతమైన సంచారం కొనసాగుతుంది. ఈ ప్రవేశం కర్మకారకుడు న్యాయాధిపతి అయిన శని భగవానుడు వారి జాతక చక్రంలోని అత్యంత గూఢమైన సంక్లిష్టమైన అష్టమ స్థానంలో జరగబోతుంది. అందువల్ల మకర రాశి మిత్రులారా, రాబోయే ఈ నెల రోజుల కాలాన్ని మీరు అత్యంత జాగ్రత్తగా, అవగాహనతో, ఆధ్యాత్మిక చింతనతో గడపవలసి ఉంటుంది. ఇది మిమ్మల్ని భయపెట్టడానికి కాదు, మిమ్మల్ని సన్నద్ధం చేయడానికి, ఒక లోతైన అనుభవానికి మిమ్మల్ని సిద్ధం చేయడానికి చెబుతున్న మాట. ఈ సంచారం యొక్క లోతులను అర్థం చేసుకోవడానికి ముందు మా చిన్న విన్నపం ఏమిటంటే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని భక్తి వీడియోల కోసం మా భక్తి సమాచారం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కావలసిన భక్తి సమాచారంని కామెంట్స్లో అడగండి, మేము వీడియో రూపంలో మీకు తప్పకుండా అందిస్తాం. ఇక వివరాల్లోకి వెళ్తే మీ మకర రాశి స్వభావాన్ని, సూర్యుడితో మీకున్న సంబంధాన్ని విశ్లేషించాలి. మీరు భూతత్వచర రాశివారు. మీ అధిపతి శని. దీనివల్ల మీరు అత్యంత ఆచరణాత్మకంగా, క్రమశిక్షణతో సమానంగా అపారమైన పట్టుదలతో ఉంటారు. మీరు ఏ పని చేసినా దానిని ఒక తపస్సులా చేస్తారు. విజయం సాధించే వరకు విశ్రమించరు. మీది నెమ్మదైన కానీ స్థిరమైన ప్రయాణం. అటువంటి మీకు గ్రహరాజైన సూర్యుడితో సహజంగానే ఒక శత్రుత్వం ఉంటుంది. మీ అధిపతి అయిన శనికి సూర్యుడు తండ్రి అయినప్పటికీ వారి మధ్య తీవ్రమైన వైరం ఉంది. దీనికి తోడు మీ మకర రాశికి సూర్యుడు అష్టమాధిపతి, అంటే జాతక చక్రంలో 8వ ఇంటికి ఆయన అధిపతి. 8వ ఇల్లు ఆకస్మిక సంఘటనలు, ఆటంకాలను, అవమానాలను, దీర్ఘకాలిక వ్యాధులను, ప్రమాదాలను, రహస్యాలను, వారసత్వాన్ని మరియు మరణతుల్యమైన అనుభవాలను సూచిస్తుంది. అటువంటి అత్యంత సంక్లిష్టమైన స్థానానికి అధిపతి అయిన సూర్యుడు ఇప్పుడు గోచారంలో భాగంగా మళ్ళీ అదే 8వ ఇంట్లోనే తన సొంత రాశి అయిన సింహరాశిలో అత్యంత బలంగా సంచరించబోతున్నాడు. ఒక కష్టస్థానానికి అధిపతి అదే కష్టస్థానంలో బలంగా ఉండటం అనేది అత్యంత తీవ్రమైన అనూహ్యమైన ఫలితాలను ఇస్తుంది. ఇది ఒక అగ్నిపర్వతం లోపల మరో అగ్నిపర్వతం బద్దలవడం లాంటిది. ఈ నెల రోజుల పాటు మీ జీవితంలోని తెర వెనుక దాగి ఉన్న అనేక విషయాలు, మీ అంతరాత్మలోని భయాలు, మీరు ఎదుర్కోవడానికి ఇష్టపడని నిజాలు ఒక్కసారిగా బయటకు వస్తాయి. ఇది ఒక రకంగా ఆత్మశోధన, ఆత్మ ప్రక్షాళన లాంటిది. ఈ ప్రయాణం కఠినంగా అనిపించినప్పటికీ దీనిని మీరు ధైర్యంగా ఎదుర్కొంటే మీరు ఒక కొత్త పరిణితి చెందిన వ్యక్తిగా పునరుజ్జీవితులవుతారు.
ఇప్పటివరకు మనము ఈ సంచారం యొక్క కఠినమైన, సవాలుతో కూడిన అంశాలను చూశాము. ఇది మిమ్మల్ని నిరాశపరచడానికో భయపెట్టడానికో కాదు. రాబోయే తుపాను గురించి ముందుగా తెలుసుకుంటే తగిన జాగ్రత్తలు తీసుకుని నష్టాన్ని నివారించుకోవచ్చు. ఇప్పుడు నాణేనికి రెండో వైపు చూద్దాం. జ్యోతిష్యశాస్త్రంలో విపరీత రాజయోగం అని ఒక అద్భుతమైన సూత్రముంది. ఒక చెడు స్థానానికి అధిపతి అదే చెడు స్థానంలో బలంగా ఉన్నప్పుడు కొన్నిసార్లు ఆకస్మికంగా ఊహించని విధంగా అద్భుతమైన శుభ ఫలితాలను ఇస్తాడు. ఈ యోగం మీకు ఎలా పనిచేస్తుందో చూద్దాం. ఎనిమిదవ ఇల్లు వారసత్వాన్ని, ఉచితంగా వచ్చే ధనాన్ని సూచిస్తుంది. కాబట్టి కొందరికి ఈ సమయంలో ఆకస్మికంగా వారసత్వ ఆస్తి లభించడం, లేదా ఇన్సూరెన్స్ డబ్బు చేతికి రావడం, లేదా జీవిత భాగస్వామి ద్వారా పెద్ద మొత్తంలో ధనలాభం కలగడం వంటివి జరగవచ్చు. ఎనిమిదవ ఇల్లు గూఢశాస్త్రాలను, పరిశోధనలను సూచిస్తుంది. కాబట్టి పరిశోధనా రంగంలో ఉన్నవారికి, శాస్త్రవేత్తలకు, డిటెక్టివ్లకు, జ్యోతిష్యులకు, తాంత్రికులకు మరియు భూమి లోపల పనిచేసే మైనింగ్ వంటి వారికి ఇదొక అద్భుతమైన సమయం. వారు తమ పరిశోధనలలో లోతైన సత్యాలను కనుగొంటారు, గొప్ప విజయాలను సాధిస్తారు. అన్నింటికన్నా ముఖ్యంగా ఎనిమిదవ ఇల్లు పరివర్తనకు ప్రతీక. ఈ నెలలో మీరు ఎదుర్కొనే సవాళ్లు, కష్టాలు మిమ్మల్ని కాల్చివేసే అగ్నిలా అనిపించినప్పటికీ ఆ అగ్నిలో నుండి మీరు శుద్ధి చేయబడిన బంగారంలా మరింత శక్తివంతంగా, వివేకవంతులుగా బయటకు వస్తారు. మీలోని బలహీనతలు, భయాలు, చెడు అలవాట్లు అన్నీ దగ్ధమైపోయి మీరు ఒక కొత్త ఆధ్యాత్మిక జన్మను ఎత్తుతారు. ఈ కఠినమైన సంచార కాలాన్ని సురక్షితంగా దాటడానికి, దానిలోని ప్రతికూల ప్రభావాలను తగ్గించుకోవడానికి మీరు ఈ క్రింది పరిహారాలను అత్యంత శ్రద్ధగా, భక్తితో పాటించాలి. మహామృత్యుంజయ మంత్రం. ఇది అష్టమ స్థానానికి సంబంధించిన అన్ని దోషాలకు అత్యుత్తమమైన పరిహారం. ప్రతిరోజు ముఖ్యంగా స్నానం చేశాక శివుని ముందు కూర్చుని ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయ మామృతాత్ అనే మంత్రాన్ని కనీసం 108 సార్లు జపించండి. ఇది మిమ్మల్ని అన్ని రకాల ప్రమాదాల నుండి, ఆరోగ్య సమస్యల నుండి కాపాడుతుంది. హనుమాన్ చాలీసా. ప్రతిరోజు హనుమాన్ చాలీసా పఠనించడం వలన మీలోని భయాలు, ఆందోళనలు తొలగిపోయి మనోధైర్యం పెరుగుతుంది. దానం. ప్రతి శనివారం రోజు నల్ల నువ్వులను, నువ్వుల నూనెను, నల్లని వస్త్రాలను పేదవారికి దానం చెయ్యండి. ఇది మీ అధిపతి అయిన శనిని శాంతింపచేస్తుంది. అలాగే ప్రతి ఆదివారం గోధుమలను, బెల్లాన్ని దానం చెయ్యడం ద్వారా సూర్యుని ప్రతికూల ప్రభావాన్ని తగ్గించుకోవచ్చు. రక్తదానం చెయ్యడం కూడా అష్టమ స్థానానికి ఒక శక్తివంతమైన పరిహారం.
వాహనాలు నడిపేటప్పుడు వేగాన్ని తగ్గించండి. హెల్మెట్, సీట్ బెల్ట్ వంటి భద్రతా నియమాలను తప్పక పాటించండి. ఎలాంటి ప్రమాదకరమైన పనులలో వాగ్వాదాలను తలదూర్చవద్దు. అలాగే ఈ నెల రోజులు వీలైనంత వరకు ధ్యానం, యోగా, ప్రాణాయామం వంటి వాటికి సమయం కేటాయించండి. ఇది మీ మనసును ప్రశాంతంగా ఉంచి సరైన నిర్ణయాలు తీసుకోవడానికి సహాయపడుతుంది. చివరగా ప్రియమైన మకర రాశి మిత్రులారా, ఈ ఆగస్టు 17 నుండి సెప్టెంబర్ 17 వరకు ఉన్న ఈ మాసకాలం మీ జీవితంలో ఒక పరీక్షా సమయం. ఇది పరుగు పందెంలో పాల్గొనే సమయం కాదు, ప్రశాంతంగా ఒక చోట కూర్చుని ఆత్మ పరిశీలన చేసుకోవలసిన సమయం. ఇది పర్వతాన్ని అధిరోహించే సమయం కాదు, పర్వతం లోపల ఉన్న గుహలలోకి ప్రయాణించి అక్కడి నిగూఢమైన రహస్యాలను, నిధులను కనుగొనాల్సిన సమయం. ఆ గుహలలో కొన్ని ప్రమాదాలు ఉండవచ్చు, కానీ అమూల్యమైన జ్ఞాన సంపద కూడా ఉంటుంది. మీ రాస్యాధిపతి అయిన శని భగవానుడు మీకు అపారమైన సహనాన్ని, పట్టుదలను, కష్టాలను తట్టుకునే శక్తిని ఇప్పటికే ప్రసాదించాడు. ఆ గుణాలనే మీకు ఆయుధాలుగా చేసుకుని ఈ తీవ్రమైన కాలాన్ని ధైర్యంగా ఎదుర్కోండి. ఈ అగ్నిపరీక్ష నుండి మీరు బయటకు వచ్చినప్పుడు మీరు మరింత స్వచ్ఛమైన, మరింత శక్తివంతమైన, జీవితంపై మరింత అవగాహన కలిగిన ఒక నూతన వ్యక్తిగా నిస్సందేహంగా చెప్పవచ్చు.
ఈ సంచారం యొక్క ప్రభావం అన్నిటికంటే ముందుగా మీ ఆరోగ్యంపై, మానసిక స్థితిపై పడుతుంది. అష్టమ స్థానం ఆయుష్షును, దీర్ఘకాలిక వ్యాధులను సూచిస్తుంది. సూర్యుడు జీవశక్తికి, గుండెకు, ఎముకలకు కారకుడు. ఈ సమయంలో మీరు మీ ఆరోగ్యం పట్ల అత్యంత జాగ్రత్తగా ఉండాలి. ఆకస్మికంగా ఎలాంటి ముందు లక్షణాలు లేకుండా కొన్ని ఆరోగ్య సమస్యలు బయటపడవచ్చు. ముఖ్యంగా గుండె సంబంధిత సమస్యలు, రక్తపోటు, ఎముకలకు సంబంధించిన నొప్పులు, జ్వరం, తీవ్రమైన తలనొప్పి వంటివి ఇబ్బంది పెట్టవచ్చు. దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్నవారు మరింత అప్రమత్తంగా ఉండాలి. వాహనాలు నడిపేటప్పుడు, యంత్రాలతో పనిచేసేటప్పుడు, ఎత్తు ప్రదేశాలలో ఉన్నప్పుడు అత్యంత జాగ్రత్త వహించడం చాలా అవసరం. చిన్నపాటి ప్రమాదాలకు ఆస్కారం ఉంది. మానసికంగా చూస్తే మీలో ఒక తెలియని భయం, ఆందోళన, అభద్రతాభావం పెరగవచ్చు. పాత గాయాలు, మర్చిపోయిన చేదు జ్ఞాపకాలు మళ్లీ మిమ్మల్ని వెంటాడవచ్చు. ఇతరులపై అనవసరమైన అనుమానాలు, అపనమ్మకాలు పెరిగి మానసిక ప్రశాంతతను కోల్పోతారు. మీ కుటుంబ, సామాజిక సంబంధాలలో కూడా ఈ ప్రభావం స్పష్టంగా కనిపిస్తుంది. ఎనిమిదవ ఇల్లు మీ జీవిత భాగస్వామి యొక్క కుటుంబాన్ని, అంటే మీ అత్తమామలను సూచిస్తుంది. ఈ సమయంలో వారితో మీ సంబంధాలు దెబ్బతినే అవకాశం ఉంది. వారి ఆరోగ్యం గురించి కూడా ఆందోళన చెందాల్సి రావచ్చు. వారసత్వ ఆస్తికి సంబంధించిన విషయాలలో వివాదాలు తలెత్తవచ్చు. అంతేకాకుండా సూర్యుడు అహంకారానికి ప్రతీక. ఆయన అష్టమంలో ఉన్నప్పుడు మీలో అహంభావం పెరిగి ఇతరులతో సంబంధాలు చెడగొట్టుకుంటారు. మీ మాటల వలన ఇతరులు తీవ్రంగా నొచ్చుకుంటారు. సమాజంలో అపనిందలు, అవమానాలు ఎదుర్కోవలసి వచ్చే సూచనలు ఉన్నాయి. కాబట్టి ఈ నెల రోజులు మౌనంగా ఉండటం, వివాదాలకు దూరంగా ఉండటం, ప్రతి మాటను ఆచితూచి మాట్లాడటం మీకు శ్రీరామరక్ష. ఇక ఈ సంచారంలో మరో ముఖ్యమైన కోణాన్ని మనం పరిశీలిద్దాం. ఎనిమిదవ ఇంట్లో ఉన్న సూర్యుడు తన ఏడవ దృష్టిని నేరుగా రెండవ స్థానంపై ప్రసరింపజేస్తాడు. రెండవ ఇల్లు మనకు ధనాన్ని, కుటుంబాన్ని, వాక్కును సూచిస్తుంది. శక్తివంతమైన, కానీ అష్టమంలో పీడితుడైన సూర్యుడి దృష్టి ఈ సున్నితమైన స్థానంపై పడటం వలన ఇక్కడ కూడా మీరు సవాళ్లను ఎదుర్కోవలసి ఉంటుంది. మీ పొదుపు మొత్తం ఆకస్మికంగా కరిగిపోయే ప్రమాదం ఉంది. ఊహించని ఖర్చులు, ముఖ్యంగా ఆరోగ్య సమస్యలు లేదా కుటుంబంలోని వారి కోసం పెద్ద మొత్తంలో వచ్చిపడతాయి. ఆర్థికంగా ఎవరికీ హామీ ఉండవద్దు. అప్పులు ఇవ్వవద్దు, తీసుకోవద్దు. పెట్టుబడుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. కుటుంబంలో మీ మాటల కారణంగా తీవ్రమైన కలహాలు, అపార్థాలు చోటు చేసుకుంటాయి. మీ మాట కఠినంగా, నిష్ఠూరంగా మారి మీ కుటుంబ సభ్యుల మనసులను గాయపరుస్తుంది. అందువల్ల కుటుంబంలో శాంతిని కాపాడుకోవాలంటే మీ వాక్కును అదుపులో ఉంచుకోవడం అత్యంత ముఖ్యం.